నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరి బాధ్యతలు తీసుకోమని వారి యొక్క ఆ యొక్క బాధ్యతల్ని నాకు అప్పగించడం వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ప్రత్యేకంగా విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో కార్పొరేటర్లు కానీ, వార్డు ప్రెసిడెంట్లు కానీ, సీనియర్ నాయకులు కానీ, అలాగే కార్యకర్తలు కానీ, మహిళలు కానీ కరుడుగట్టినటువంటి నాయకులు మరి ప్రత్యేకంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు అన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే కొంత సమన్వయం చేసుకునే లోపాలు ఈ మధ్యకాలంలో జరగడం, దానివల్ల కొంత డిస్టర్బెన్సీ ఏర్పడింది. గతంలో మరి నేను సమన్వయకర్తగా ఉండేటప్పుడు అవుట్ ఆఫ్ ఫోర్టీన్ కార్పొరేటర్స్లో పద్దెనిమిది మంది పది మంది కార్పొరేటర్స్ని గెలిపించుకోవడం జరిగింది. మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఫీట్ అవ్వడం మీ అందరికీ తెలుసు. అయితే వచ్చే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుంచి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని అందరినీ సమన్వయపరుచుకొని ఒక తాటి మీద తీసుకొచ్చి యూనిటీగా అందరం కలిసి పార్టీ బలోపేతానికి ప్రత్యేకంగా ప్రజలకు చేరువయ్యే విధంగా మరి ఏదైతే ఈరోజు ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పి మరి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి నాలుగో మాసం అవుతుంది. మరి ఇప్పటి వరకు కూడా వారు అనుకునేవి ఏది కూడా నెరవేర్చని పరిస్థితి, నెరవేర్చలేనటువంటి పరిస్థితులు ఉన్నాయన్న విషయం ప్రజలకు చేయగలం. ఎందుకంటే ఏదైనా మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చే ముందు ఏదైతే చెప్పారో మరి ఆ మేనిఫెస్టోలో ఉన్నవన్నీ కూడా ప్రజలకి చేరదీసే బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది అన్న విషయం మీ అందరికీ తెలుసు. తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకి న్యాయం చేసే విధంగా, న్యాయం చేకూర్చే విధంగా మీ అందరం కలిసి మరి ప్రజల పక్షాన ఉండి ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు వచ్చే విధంగా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మీ అందరికీ తెలుసు మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు చేయనటువంటి చేయలేనటువంటి పనులు దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు ఎవరు ప్రశ్నించకుండా, ఎవరు ముందు రాకుండా వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి పరిపాలన సాగిస్తున్నాం అనే ఒక బిల్డప్ని ఇస్తూ మరి ఈ మధ్య ప్రజల మధ్యకి వస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. బ్యానర్ పెట్టుకొని మంచి వ్యక్తి, మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అని అనుకోవడం కాదు. ప్రజలు చెప్పాలి మాకు ఏం జరిగింది.